మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ వరదలతో అయితే చాలామంది ఇబ్బందులు పడ్డారు. ఈ వరద బాధితులను పలకరించేందుకు, వాళ్ళని ఆదుకునేందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కూడా ఇక్కడికి వచ్చారు. అయితే వీళ్ళిద్దరూ ఇక్కడ రావడం పట్ల ప్రజలు ఏ విధంగా స్పందిస్తారనే దానిపై మనం అభిప్రాయాన్ని సేకరిద్దాం రండి. బాబాయ్, ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు ఇక్కడ పాలన ఎలా ఉందండి? అంటే మొన్న వరదలు వచ్చాయి కదా, ఆదుకోవడానికి వచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు కదా, మీరు ఏ విధంగా చూస్తారు?
సార్ డిప్యూటీ సీఎం గారు గెలిచిన తర్వాత రెండు సార్లు వచ్చారు అంతేనండి పిఠాపురం, మళ్ళీ రాలేదండి ఆయన. ఏది అవ్వదండి, అది అది మామూలే.
మొన్న వరద బాధితుల కోసం వచ్చారు కదా, మీరు ఏ విధంగా చూస్తారు?
ఎవరు వచ్చారండి? ఎవరు వచ్చారు?
సీఎం డిప్యూటీ సీఎం గారు వచ్చారు కదా, పిఠాపురం వచ్చారండి.
రాలేదండి పిఠాపురం.
వచ్చి గొల్లప్రోలు జగనన్న కాలనీ దగ్గర కూడా వెళ్ళారు కదా.
ఎక్కడండి?
గొల్లప్రోలు గొల్లప్రోలు
అక్కడికి వెళ్ళారమ్మ కానీ పిఠాపురం రాలేదు ఆయన.
అదే పిఠాపురం నియోజకవర్గమే కదండి.
అవును, అక్కడ అక్కడ చేస్తే ఇక్కడ సుఖం ఏంటండి? కలిపి మునిగిపోయింది ఇక్కడ కానీ బాగాను.
అదే అండి, ఇప్పుడు మునిగిపోయినవన్నీ కూడా కాకినాడలో ఉండి అక్కడ సమీక్షించారు కదా.
అదే అండి, మా పిఠాపురం మాత్రం కనిపించలేదు ఆయన. గొల్లపోలు వెళ్ళారు లేదని కూడా అవ్వదు. అదే ఇక్కడ పుకారే లేదు. వచ్చి రెండు సార్లు వచ్చారు అంతే అడవాడికి, గెలిచిన తర్వాత ఇంక అంతే.
జగన్ గారు ఓడిపోయినా కానీ పార్టీ మొన్న ఇక్కడ పిఠాపురం వచ్చారు కదా, మీరు ఏ విధంగా చూస్తారు?
జగన్ గారు మళ్ళీ సారి కంపల్సరీ వస్తుంది. అయితే జగన్ చేసిన పనులు బాగోక ఇతను నిలబెట్టాం, లేకపోతే ఇతను ఇతను ఎవరు మాకేం తెలుస్తుంది? దమ్మట కళ్యాణ్ దొడ్డ తప్ప అంతే. అది ఇతనా ఈ ఈయన పరిపాలన బాగోక కొంత ఒకసారి మళ్ళీ చేసాం అంతే.
ఓకే.
రెండోది ఏం కాదు.
అయితే మరి పిఠాపురం అభివృద్ధి చెందుద్ది అనుకుంటున్నారా?
ఇప్పుడు లేక చెందుతుంది ఇంకంతే అండి. ఇంకొండుకొలది రాడు అతను, తెలియదే ఉంది.
బాబాయ్, ఇప్పుడు పిఠాపురంలో వరదలు అయ్యి వచ్చాయి కదా, డిప్యూటీ సీఎం గారు వచ్చారు, అలాగే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు కదా, మీరు ఏ విధంగా చూస్తారు? ఎవరు బాగా స్పందించారు అనుకుంటున్నారు?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారండి నిన్నండి, అంటే పదమూడో తారీఖు వచ్చారు అందరండి.
అవును.
వచ్చి ఎక్కడికి వెళ్ళారండి? వరద ముంపు ప్రాంతాలకు వెళ్ళాడా లేకపోతే ఆయన వర్గానికి గురించి వెళ్ళాడండి? ఇసుక పెళ్ళి నాలుగు అబ్బిలు రెడ్లు ఉన్నారండి, అక్కడికి వెళ్ళాడండి ఆయన. అంతే తప్ప గొల్లప్రోలు ఏలేరు ప్రాంతానికి సంబంధించి ఎక్కడికి రాలేదండి ఆయన. హెలిప్యాడ్లో దిగాడు, జస్ట్ అలా దిగి అలా నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు అంతండి, అంతే అండి. ఇంకెందుకంటే
అయితే మరి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందించారు అనుకుంటున్నారు ఈ వరద తీరు పట్ల?
ఏమంటే ఆయన స్పందించిన తీరంటే చూడండి, తెల అదే మన ఉమ్మడి రాష్ట్రాలు కూడా ఇటు కోటి అటు కోటి రూపాయలు ఇచ్చారండి ఆయన. అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడున్నా సరే స్పందించారండి ఆయన. గొల్లపురం వెళ్ళాడు, నీటిలో దిగి కూడా అందరిని పరామర్శించారండి. ఇదే జగన్ ఏం చేశారంటే, జగన్ వస్తే ఏమంటే పరామర్శించాలని మనిషి ఎవడన్నా సరే అవుట్లు పేల్చుకుంటారండి? అవుట్లు పేల్చుకుంటారా చెప్పండి? బాణసంచ పేల్చడం ఏంటండి ఇసుక బిల్లులోనే?
అది కరెక్ట్ అంటారా? అదండి జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారండి ఆయన. అదండి.
అయితే పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులు ఇచ్చారు కానీ గవర్నమెంట్ పరంగా మరి సహాయం ఏమైనా ఇచ్చారంటారా?
పవన్ అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే మాత్రం ఎకరాకు పదివేలు అండి. అలాగే ఏమైనా బళ్ళు పాడైపోయినా ఏం చేసినా సరే ప్రత్యామ్నాయ ఏర్పాటు చేస్తా అన్నారు. ఇవాళ కూడా కలెక్టర్ ఆఫీసులో కూడా ప్రతి కలెక్టర్ కూడా ప్రతి ఆదేశాలు జారీ చేశారు ఆయన. చాలా శుభ్రంగా ఉంది, అందరికీ అందుబాటులో జరుగుతుంది. విజయవాడలోనే అందరూ హ్యాపీగా ఉన్నారు సార్. మాది పిఠాపురం, పిఠాపురం నియోజకవర్గం.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన పదకొండు సీట్లకి పరిమితం అయినా సరే ఇంకా ప్రజల్లో తిరుగుతున్నారు. అలాగే ఇక్కడ పిఠాపురం కూడా వచ్చారు కదండి.
పిఠాపురం వచ్చి ఎవరికి ఎవరు కనిపించాడు? పిఠాపురం వచ్చి ఆయన ఎవరు కనిపించాడు? పిఠాపురం వచ్చి ఆర్ఆర్
మరి ఆ ఏరియాలో మా మా కాదండి, మాదాపు మాదాపురం అటువైపు కూడా వరద ఉంది కదండి,
పెంచండి. అది పెద్ద ముంపు కాదండి. అసలు ముంపు ఎక్కడండి? ఏలేరు ముంపు ఎక్కడండి?
గొల్లప్రోలు పరిసర ప్రాంతాలు.
అవును మీకు తెలుసు కదా. అటువంటి ఎక్కడ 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 పర్యటించారు ఆయన? నాగులపల్లి రెడ్లు లేరు కండి పరి పర్యటించడం. గొల్లప్రోలు మునిగిపోయింది, చేబ్రోలు మునిగిపోయింది, రాపర్తి, రాయవరం అన్నీ మునిగి అక్కడ పర్యటించాలి తప్ప ఇటు నాగులపల్లి రెడ్లు లేరు పలకించాలండి.
అంటే ఆ ఏరియాలో కూడా పంట నష్టం వచ్చింది కదండి.
తక్కువ అండి అది. ఆయన అక్కడికి వెళ్ళడం ఏంటండి? ముంపు ప్రాంతాల్లో ఒక అధికార ప్రభుత్వం పర్యటించినా అక్కడికి వెళ్ళాలండి. అధికార ప్రభుత్వం ఎక్కడ పర్యటించినా అక్కడికి వెళ్ళాలండి. ఎందుకు వెళ్ళలేదండి? భయం ఆయనకి. నేను పక్క వైఎస్ఆర్సీపీ అండి. అయినప్పుడు కూడా అతను చేసింది చాలా తప్పండి. ఏండి డెబ్బై సంవత్సరాలు ఆయనకు ఉన్న వయసు, మోకాళ్ళు నీతో నీరు తిరుగుతుందంటే కళ్ళ నీరు వచ్చింది మాకు. ఏమండి సార్ ఇంకో మాట చెప్పనా మీకు? అతను ఆడు అని సంబంధించే వ్యాఖ్య ఎప్పుడు ఉండకూడదండి. అతడు పోనీ ఆయన అన్నా పర్లేదండి, ఆడు అని సంబంధించి ఉండకూడదండి. సంబోధన కరెక్ట్ కదండి. చంద్రబాబుడు అది తప్పు కదండి. వాళ్ళ నాన్నగారు వయసు ఆయన వయసు ఒకటే కదా. చంద్రబాబు గారు అంటే ఏం బాగుందండి? సీఎం చేశాడు కదండి నేను. ఆ మాట వచ్చారు ఏంటండి చెప్పండి. ఇవాళ ఏలేరు ఆదుకున్న ఆదు ఆధునీకరణకే ఎన్ని కోట్లు ఇచ్చే ఎన్ని కోట్లకే వాళ్ళు ఎవరు చంద్రబాబు టైంలో ఏలేరు ఆధునీకరణకే చేపట్టమని చెప్పేసి రెండు వందల పద్నాలుగు కోట్లు ఇచ్చారండి. దాన్ని ఆఫ్ చేయలేదు అడగమండి. ఇవాళ ఒప్పుకున్నాను నిన్న పేపర్లో. ఒప్పుకోలేదండి? మీరు చెప్పండి సమాధానం, మీరు చెప్పండి.
చెప్పండి చెప్పండి.
ఆగండి, మీరు చెప్పండి. ఆఫ్ చేశాడు లేదా?
అది మీరే చెప్పాలి, మీకున్న అవగాహన.
ఆఫ్ చేశాడు. ఇవాళ ఏమన్నానంటే ఇసుక బిల్లులోనే నేను తప్పు చేశాను, ఏలేరు ఆదుకున్నాను ఆఫ్ చేశాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నానండి. కాదు నిన్న పేపర్ కూడా చూసుకోండి. అదండి. నేను ఇంకా అంతకనే చెప్పండి.
అయితే మొత్తానికి మరి ఏ విధంగా చూస్తారు చంద్రబాబు నాయుడు అలాగే మన deputy C M Pithapuram deputy M L A గారు కూడా బాగా చేస్తున్నారు అనుకుంటున్నారా?
ఏమంటే డిప్యూటీ సీఎం అంటే చాలా సూపర్ అండి, ఇంకేం చూడక్కర్లేదండి.
సూపర్ చూడక్కర్లేదండి. ఇక ఆయన ఏంటంటే ఇప్పుడు సీఎం కనుక ఆయన ఏమాత్రం స్టూడియోలో ఉన్నప్పుడు కూడా ఆయన సూపర్ అని అక్కర్లేదండి. ఇక్కడ శ్రీనివాస్ అని చెప్పేసి ఆయన పెట్టారు. ఇక్కడ వర్మ గారు మించి ఆవిడ చేయలేడండి. ఏమంటే ఎంత ఇదైనా సరే డిప్యూటీ సీఎం అయినా సరే వర్మ గారు దేవుడండి ఇక్కడ. ఏమంటే వర్మ గారు అంటే మాటలు కాదండి, రాజు రాజు అండి ఎప్పటికైనా సరే. అది వర్మ గారిని మించిన మనిషి ఎవడు లేడండి, వర్మగారే.
ఓకే. మరి అయితే వర్మ గారికి ఇలా జనసేన వాళ్ళకి పడతలేదు అంటున్నారు, నిజమే అంటారా?
అదేం కాదండి, అది ఓన్లీ ప్రకల్పన, not డిస్. అది
వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటున్నారంటారా?
అందరూ బాగున్నారండి, ఎప్పుడు గొడవలు లేవండి. వాళ్ళ పిఠాపురం నియోజకవర్గంలో
ఇప్పుడు వస్తున్నాయి కదండి వార్తలు, చాలా మంది అంటున్నారు, అంటే మీటింగులు కూడా వేరు వేరుగా పెట్టుకుంటున్నారు.
అస్సలు మీటింగ్ కూడా వేరే వేరు పెట్టరండి, సమస్య లేదండి.
అయ్యేం కాదు, అయ్యేం కాదు, అయ్యేం కాదు.
వర్మ గారు జనసేన ఒకటండి, అంతే.
మీరు ఏ విధంగా చూస్తారండి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అలాగే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారు కదా, వరద బాధితులకి వాళ్ళు సహాయం అందించడంలో కానీ వాదార్చడంలో కానీ ఏ విధంగా చూస్తారు మీరు?
సార్ మిమ్మల్ని అడుగుతున్నాను, నేను మిమ్మల్ని అడుగుతున్నానండి, ఆడ తెలుదాం మిమ్మల్ని అడుగుతున్నాను, వరద బాధితులకి జగన్మోహన్ రెడ్డి ఏ సహాయం చేశాడండి చెప్పండి? ఆ సొంత డబ్బుని ఇచ్చాడా చెప్పండి?
మీరు చెప్పాలా, ఒక పబ్లిక్గా అడుగుతున్నాం.
జగన్మోహన్ రెడ్డి ఏమన్నా సొంత డబ్బు ఇచ్చాడా? పవన్ కళ్యాణ్ ఇచ్చాడు సొంత డబ్బు. అది
అయితే సొంత డబ్బు ఎంత ఇచ్చినా కానీ ప్రభుత్వ పరంగా కూడా చేయాలి కదండి.
ప్రభుత్వం చేస్తున్నారు కదండి, ఎకరాకి పదివేలండి. నెక్స్ట్ బైక్ పోతే బైక్కి.
అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవ్వకముందు నుంచి కూడా సహాయాలు చేస్తున్నారు, ఆయన ఇప్పుడు కాదు కదండి.
అవును, నా ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు చేస్తున్నాడు ఆయన?
అంటే మరి సీఏ డిప్యూటీ సీఎంగా ఏంటి స్పెషల్ అని డిఫరెంట్?
స్పెషల్ ఉందండి, ఎక్కడ పడితే అక్కడ చేస్తాడండి. ఇప్పుడు ఆయన రావడానికి సెక్యూరిటీ ఇవ్వట్లేదండి గవర్నమెంట్. చంద్రబాబు సీఎంఏ, ఏంటి ఇప్పుడు సీఎంఏ. ఈయన వస్తే సెక్యూరిటీ కాపాడుకోండి ఇలాంటి కూర ఉన్నారండి. జై పవన్ పవన్ అన్నారు. ఆయనకి ఏంటంటే ఒక సెక్యూరిటీ లేదండి, ఇవ్వలేరండి. ఎంత ఇస్తారు చెప్పండి? అందుచేత పిఠాపురం రాలేకపోతున్నాడండి. ఆయన బాధపడేది కూడా అదండి, నేను రాలేకపోవడం కాదు, నాకు సెక్యూరిటీ ఇవ్వట్లేదు. ఏమంటే సెంట్రల్ నుంచి కూడా వచ్చిందండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి జెడ్ ప్లస్ తీసుకున్నాడు, హైకోర్టు కూడా ఏమైనా ఉంది, పద్ద పదిహేను రోజులు రిమాండ్లో పెట్టింది హై హైకోర్టు, నీకు జెడ్ ప్లస్ ఇవ్వనని. ఎందుకు ఇచ్చింది అనుకున్నారు? సరే ఏమైనా గొడవలు అవుతాయని. అదండి
అయితే డిప్యూటీ సీఎం గారి పాలన బాగుందంటారా?
చాలా బాగుందండి, సూపర్. ఆయన్ని కించపరచడానికి ఎవ్వరు కూడా పని అసలు సీఎం కానీ చంద్రబాబు నాయుడు కానీ అనడానికి ఎవరు సరిపోరండి.
Thank you.
Deputy సీఎంని కానీ చంద్రబాబు కానీ అనడానికి సరిపోతుంది.
పిఠాపురం నియోజకవర్గంలో మొత్తం వరదలు వచ్చాయి కదండి, అలాగే డిప్యూటీ సీఎం గారు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, వాళ్ళిద్దరూ రావడం పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
స్పందించడం ఎవరు బాగా చూస్తారు, బాగానే ఉంటుంది కదా. చూడడానికి కదా వచ్చారు వాళ్ళు. మరి ఏం చేసినా ఇంకేం తెలలేదు. చూశారు, చూడలేక వచ్చారు అంతే, ఏం చేసింది ఏం తెలలేదు ఇంకా.
అయితే మరి డిప్యూటీ సీఎం గారు వచ్చారు కదా, మరి ఆయన సమస్యని పరిష్కరిస్తారంటారా?
చేయొచ్చండి, మరి చేయాలి. రూపాయలు ఈ బాధకి చేసి చూపించాలి మరి. ఇంకేం చేయలేదు. అది సహాయం గట్రా ఏం అందే లేదు తెలదు ఇంకా.
అయితే ఇది ఎప్పటి నుంచో నలభై సంవత్సరాల నుంచి ఉన్న సమస్య. ఏ ఏలేరు ఆధునీకరణ అవి జరగాలి, ఇవన్నీ చేయగలరంటారా?
అవి మనకు తెలదండి. ఇంకా
ఓకే. అయితే మరి సీఎం గారి పట్ల, డిప్యూటీ సీఎం గారి పట్ల మీకు నమ్మకం ఉందండి?
నమ్మకం ఉందని చేస్తారండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు కదా, ఆయన ఓడిపోయినప్పటికీ కూడా వచ్చారు.
వచ్చినా ఏం చేసేదే లేదు. ఉన్నప్పుడు ఏం చేశారు ఇటు, ఉన్నప్పుడు ఏం చేయలేదు.
పిఠాపురంలో వరదలు ముంచెత్తేసేయండి, మొత్తం అంతా కూడా వరద చాలా గట్టిగా వచ్చాయి కదా. అలాగే ఇక్కడికి డిప్యూటీ సీఎం గారు వచ్చారు, గొల్లపురం కూడా వచ్చారు. అలాగే మన జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు. మీరు ఏ విధంగా చూస్తారు వాళ్ళిద్దరు రావడం పట్ల?
ఇద్దరు ఇద్దరు రావడం పట్ల ఏంటంటే ఇవాళ డిప్యూటీ సీఎం పట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి వచ్చారు కరెక్ట్ అండి. ఎక్కడికి వెళ్ళారండి? వరద ముప్పు ప్రాంతాలకు వెళ్ళలేదు. ఓన్లీ నారాయపల్లి, మాధవాపురం, రమణక్కపేట, ఓన్లీ రెడ్లేరికి వెళ్ళాడు ఆయన. అవి అంటే ఎవరి ఇష్టం వాళ్ళదే. మూడు ప్రాంతాలు ముప్పు ప్రాంతాలు ఏంటి గొల్లపురం ప్రెస్ అంత మునిగిపోయింది కానీ ఆయన వెళ్ళబోయింది. దేనికి వెళ్ళలేదండి? జనం చీకొడతారు కాబట్టి. సొంత కాలనీ జగన్ కాలనీ పెట్టాడు. కాలనీకి వెళ్ళాడు కనీసం ఎందుకు వెళ్ళలేదు? చీ అంటారు కాబట్టి. ఈ ఐదు సంవత్సరాలు కూడా ముందు రెండు వేల పంతొమ్మిదిలో సీఎం కింద చేశాడు ఆయన. ఎవరికి ఉపయోగపడ్డాడండి? ఒక అమ్మఒడి వేసాడు కరెక్టే. అదే ఫస్ట్ కోరుకున్నారు. దేనికి వేసాడు? సోమర్పణ చేయడానికి ప్రజల్ని. ఆ పథకం పక్కన ఆడవాళ్ళకి నలభై సంవత్సరాలు పద్దెనిమిది పది నలభై సంవత్సరాలకు పద్దెనిమిది వేలు వేసాడు. అవి వేస్ట్ అయ్యి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి కొంచెం ఇవాళ చంద్రబాబు సీఎం గారు కాబట్టి న్యాయం చేసి చేస్తారని కూడా అనుకుంటున్నాను వాళ్ళిద్దరి వలన. ఎందుకంటే ఒక ప్రజెంట్ ఏంటంటే వరద ముప్పు కూడా ఎవరు ఎక్స్పెక్ట్ లేదు, చేయలేదు ఎవరిని వస్తుందని. అది దైవజ్ఞది మనం చెప్పలేం. ఇంకా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు న్యాయం చేస్తారని అనుకున్నాం, అంతే చేస్తారండి వాళ్ళు.
అయితే నాగలాపల్లి ఆ ఏరియాలో కూడా వరద ఉంది కదండి మరి.
ఎక్కడ ఉందండి? తక్కువ అండి అది. గోళ్ళపొలం అంత ఎక్కువగా ఉధృతంగా లేదు కదా నాగలపల్లి కట్టిన పంటలు పోయిన కరెక్టే. అంత మ్యాక్సిమం ఏంటంటే నూ నూ నూటికి ఒక నూటికి సెవెంటీ పర్సెంట్ పోయింది అక్కడ గొల్లపురం మొత్తం.
అసలు వరద ఎక్కడ వచ్చిందండి? ఏలేరు ఆధు ఆధునీకరణ గురించి ఏం చేపట్టాడండి ఆయన?
ఇది ఎంత థర్టీ పర్సెంట్ ఉంటుంది. అక్కడికి ఎందుకు వెళ్ళడండి? ఇక్కడికి మరి ఎక్కడికి వెళ్ళచ్చు కదా అంతే.
అట్టి వాళ్ళది.
అయితే మరి డిప్యూటీ సీఎం గారు ఈ వరదలు ఫ్యూచర్లో కూడా రాకుండా అంటే ఏలేరు ఆధునీకరణ ఇలాంటివి ఏమైనా చేస్తారని మీకు నమ్మకం ఉందా?
ఉంది సార్, ఉంది సార్, ఉందండి, చేస్తారండి. ఎందుకంటే రెండు దిగ్గజాలంటే ఫస్ట్ చంద్రబాబు అండి, రెండు పవన్ కళ్యాణ్ అండి, పైన మోడీ గారు ఉన్నారు. కేంద్ర గ్యారంటీ సాయం చేస్తాను, అందరికీ న్యాయం చేస్తారండి వాళ్ళు అనుకుంటున్నాను అంతేమో ప్రజెంట్. మరి తర్వాత ఏమన్నా చెప్పలేం కానీ అంతే సార్.
అయితే పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులు ఇచ్చారు, గతంలో కూడా ఇస్తున్నారు. సొంత డబ్బులు ఇవ్వడమే కానీ మరి ప్రభుత్వం తరపున కూడా ఆయన ఏమైనా చేయగలరు అనుకుంటున్నారా?
చేస్తారు గ్యారంటీ అండి. కేంద్రం ఆల్రెడీ మోడీ గారితో మాట్లాడి నిధులు తెస్తారండి గ్యారంటీ అండి. ఇప్పుడు ఏంటి సొంత డబ్బులు ఆరు కోట్లు ఇచ్చేయండి. ఇక్కడ తెలంగాణ కోటి రూపాయలు, ఆంధ్రాకి ఐదు కోట్లు, అక్కడ తమిళనాడు కూడా మన సంబంధం ఏంటంటే తమిళనాడు కోటి రూపాయలు ఇచ్చాడు ఆయన. ఆయన సొంత ఖర్చు మళ్ళీ మన పిఠాపురం ఇక్కడ వరలక్ష్మి వ్రతాలు జరిగింది దేవస్థానం శివాలయంలో. మొత్తం ఆయన సొంత డబ్బే ఆడవాళ్ళకి చీరలు.
అయితే మీరు ఇక్కడ దేవస్థానం దగ్గరలో ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను, అప్పుడు దేవస్థానంలో కూడా మహిళలు రసభాస జరిగిందో, ఒకరికి అందే ఒకరికి అందలేదు అటు అంటున్నారు, ఏంటండి అది?
అది అది ఓన్లీ వైఎస్ఆర్ పార్టీ పుకార్లండి, ఏం కాదు సార్.
చీరలు
ఇక్కడ ఏం జరగలేదండి, ఒక పుకార్లు అంతే అండి ప్రజెంట్.
చీరలు అందరికీ అందేయండి.
అంటే ప్రభుత్వం గద్దె దింపాలని దురుద్దేశం అంతే. అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి సీఎం ఇప్పుడు అవ్వడం ఏంటి దురుద్దేశం అంతేనే, ఏం కాదు ఇక్కడ, అదేం కాదు అంతేనే.
అయితే ఆ రోజు పూజలు బాగా జరిగాయి అంటారా?
మ్యాక్సిమం నూటికి నైంటీ పర్సెంట్ జరిగింది. ఒక చిన్న బాధ ఏంటంటే కొంచెం లోకల్ నాయకుల వల్ల, జనసేన నాయకుల వల్ల ఒక వర్మగాన్ని ఆహ్వానించలేదండి దేవస్థానంలో. ఏంటంటే లోకల్ నాయకులు కొన్ని బాధ ఇబ్బందులు ఉంటాయి ప్రజెంట్. ఒక అంటే
అదే బయట ఉన్న టాక్ కూడా ఏంటంటే వర్మ గారికి జనసేనకి దూరం ఉంది అని అంటున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు వర్మ గారి దగ్గరగానే ఉన్నా ఇక్కడ కార్యకర్తల్లో గ్యాప్ ఉంది అని కొంతమంది అంటున్నారు.
అది అది మీరు అన్నది ఒపీనియన్ గ్యారంటీ అండి. అది అంటే పవన్ కళ్యాణ్ వర్మ కూడా ఎలా నిజంగా వర్మ గారు ఎంత సేవ చేసిన పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు కానీ బోలు సేవ ఆయన ప్రాణ సాయం చేసిన సీట్ అండి. ఏంటి అంటే కొన్ని కొన్ని పుకార్లు ఎక్కువండి,
అయితే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు అయితే క్లోజ్గానే ఉంటున్నారు.
క్లోజ్ చేసే గ్యారంటీ అండి. ఇవాళ పవన్ ఎందుకు నిరసన అదండి కొనుక్కు జనసేన గారికి టీడీపీ కొంటే అవును సార్, అది గ్యారంటీ.
అయితే కార్యకర్తల్లో కొంచెం అని అంటున్నారు, అంటే మనకి తెలీదు.
ఏంటంటే కొంచెం జనసేన కొంచెం నాయకులు లోకల్ నాయకుల వల్ల పార్టీ పాడు చేస్తానంటే ఏం కదండి. పవన్ కళ్యాణ్ వర్మ గారు ఇప్పుడు మనుషులు ఇద్దరు అండి, ఇద్దరు ఫ్రెండ్స్ అండి బాగానే. వర్మ గారు కూడా పవన్ కళ్యాణ్ నమ్మాడండి, ఆయన ఈయన నమ్మాడు. ఒక ఆరు నెలల డిసెంబర్లో మాత్రం ఎమ్మెల్సీ గ్యారంటీ ఇస్తారంటున్నారు. మరి మనకి తెలియదు, బయట పుకార్లు అంతే మాకు తెలిసి ఎమ్మెల్సీ అవుతారంటే ఆరు డిసెంబర్లో వర్మగారికి
అయితే ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఏమైనా ఇస్తారనుకుంటున్నారు మీరు?
ఇచ్చే అవకాశం నైంటీ పర్సెంట్, నూటికి నైంటీ పర్సెంట్ సార్ ఉందండి, ఉంది సార్ గ్యారంటీ అండి. ఇంకోటి వర్మగారికి కూడా ఇవాళ ఇవాళ పెటారం దమ్ముడు నాయకుడు ఆయనండి. పవన్ కళ్యాణ్ తర్వాత ఈయనే. తెలుగుదేశం పార్టీ కాపాడి ఎవరండి వర్మగారు ఇవాళ పిఠాపురం ఇంకెలా పార్టీ ఉంది తెలుగుదేశం పార్టీ లేదు ఆయన లేకపోతే ఇవాళ ఎవరు చనిపోయినా ఏ ఇంటికాడ ఏ ఫంక్షన్ ఆయన వెళ్తున్నారు ఫస్ట్. వంగ గీత ఐదు సంవత్సరాలు చేసిన ముందు ఇప్పుడు రెండు వేల పద్నా పంత పద్నాలుగు చేసిందండి. ఎవరికి ఎవరు కాపాడిందండి. మన వరదలు వచ్చి మన బయటకు వచ్చిందంటే పార్టీ ఓడిపోయిన కొంచెం కూడా వర్మ చేసాడు. రెండు వేల పంతొమ్మిది పార్టీ పోయింది రెండు వేల పంతొమ్మిదిలో. ఆ మన్నాడు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆ మన్నాడు మూడో రోజు బయట ప్రజల్లోకి వస్తాడు. ఇప్పుడు కూడా ఆయన ప్రజల్లో తిరుగుతున్నాడు, ఓడిపోయింది చేశాడు పార్టీ అంత అభిమానం అండి. వర్మ కింగ్ అండి ఇవాళ, పవన్ కళ్యాణ్ కింగే అంతే సార్. చెప్పండి
అయితే మీకు నమ్మకం ఉంది అన్ని సమస్యలు ఇక్కడ పిఠాపురంలో తీరతాయని?
నాకైతే నమ్మకం నైంటీ నైన్ పర్సెంట్.
గ్యారంటీ అండి. పవన్ కళ్యాణ్ గారు గ్యారంటీ చేస్తారండి, నూటికి నైంటీ పర్సెంట్ ఆయన చేస్తారండి పవన్ కళ్యాణ్, మాకు నమ్మకం సార్.
వేళ మా పిఠాపురం అభివృద్ధి పెరగాలన్నా, అభివృద్ధి చేయాల చేయాలన్నా సరే మా వర్మ గారు, మా పవన్ కళ్యాణ్ గారు తప్పని, మా పైన సీఎం గారు చంద్రబాబు నాయుడు తర్వాతే అండి ఎవరన్నా సరే. అందువల్ల ఏంటంటే ఈ పిఠాపురం అతను పట్టుదల ఏంటంటే ఫస్ట్ కుక్కుటేశ్వర స్వామి, తర్వాత శ్రీపాద వల్ల సంస్థానం, అది ఆ రెండు డెవలప్మెంట్ అయిన తర్వాత అప్పుడు మిగతా బాధల మిగతా ఎక్కడ గొల్లపురం అన్నా, సేబోలన్నా, ఇటు కుమారపురం అన్నా, తర్వాత మాదాపురం అన్నా, ఉప్పాడన్నా సరే దాన్ని బట్టి లెవెల్ చేస్తారు. శ్రీ వరలక్ష్మి పూజలు జరిగాయి.
అదే అక్కడ కొంచెం అందరికీ అందలేదని అంటున్నారు కదా
అది పైన పుకారం తప్ప ఏమీ లేదండి, ఏమీ లేదు, పుకారు తప్ప ఏమీ లేదు స్వామి.
చీరలు అవి.
అందరికి ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన వాళ్ళల్లా కూడా కుక్కుటేశ్వర స్వామి, లక్ష్మీదేవత పూజలు తీసుకొని
అంటే మీరు ఎక్కడే ఉంటారు దగ్గర కాబట్టి అడుగుతున్నాను.
పూజలు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా అతను పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకొని బట్టలు తీసుకెళ్ళే స్వామి. అదండి.
అయితే పవన్ కళ్యాణ్ గారి పాలనలో పిఠాపురం అభివృద్ధి చెందుద్ది అనుకుంటున్నారా?
పిఠాపురం ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఊ- ఇప్పుడు ఇప్పుడు పిఠాపురం ఈ ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత పిఠాపురం చూస్తే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు, సీఎం గారు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటారు స్వామి. అది అది.
Okay, thank you. A P deputy C M Pawan Kalyan అలాగే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిఠాపురం నియోజకవర్గంలో వరద బాధితులను అయితే పరామర్శించారు. ఈ సందర్భంగా Ashok TV పబ్లిక్ టాక్ అయితే తీసుకుంది. వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారనే దానిపై ఈ వీడియోలో అయితే చూసాం. ఇలాంటి పబ్లిక్ టాక్లు మరిన్ని వస్తూ ఉంటాయి, చూస్తూనే ఉండండి Ashok TV.